ఆరునూరు అయినా మీనరాశి వారు ఈ స్త్రీని మాత్రం అసలు వదిలిపెట్టకండి. మీకు రెండేళ్ల పాటు తిరుగులేని రాజయోగం, అరుదైన మార్పులు మీ జీవితంలో చూడబోతూ ఉన్నారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీనరాశి వారు ఏ స్త్రీని వదిలిపెట్టకూడదు, వీరికి రెండేళ్ల పాటుగా ఎటువంటి రాజయోగం వీరి జీవితంలో వీరు చూడబోతున్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ధనయోగం ఉంటుంది. ఆర్థికంగా పొదుపు సూత్రాన్ని పాటించాలి. బంధుమిత్రులను కలుపుకొని పోవడం వలన అనుకున్నది త్వరగా దక్కుతుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి, మీకు మేలు జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఆర్థికపరమైన వ్యవహారాలు చక్కటి అనుకూలతను అందిస్తాయి. ధన సంపాదన విషయం సాధించడానికి చక్కటి ప్రణాళికలు రూపొందించండి. ఒత్తిడి లేకుండా నమ్మకంతో పనిచేయాలి. ఆటంకాలను జయించండి. సృజనాత్మకతను ఉపయోగించి మార్గాన్ని సుగమం చేసుకోండి. ఉద్యోగస్తులతో సఖ్యతగా మెలగండి. అనవసరమైన కలహాలకు దూరంగా ఉండండి. వ్యాపారంలో స్థిరత్వం పాటించండి. మార్పులు చేర్పులు అసలు వద్దు. ఆధ్యాత్మికత ద్వారా అంతర్గత శక్తిని కూడా పెంపొందించండి. మీకు ఈ వారం మధ్యలో ఒక ముఖ్యమైన పనిలో విజయం సాధిస్తారు. జీవితం శాంతియుతంగా సాగుతుంది. నవగ్రహాలను ధ్యానించడం మీకు శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారు ఒక స్త్రీని మాత్రం మీరు అసలు జీవితంలో ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు.
మీ తల్లిగారైనటువంటి స్త్రీని, మీకు జన్మనిచ్చినటువంటి స్త్రీని మీరు జీవితంలో ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదు. ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆవిడిని మీరు అసలు విడిచిపెట్టడానికి కూడా ప్రయత్నం చేయకూడదు. తన కారణంగా మీకు జీవితంలో చాలా మార్పులు అనేవి మీరు చూడబోతున్నారు. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కలుగుతుంది. మీకు విజయం సిద్ధిస్తుంది. రెండేళ్ల పాటుగా తిరుగులేని రాజయోగాన్ని కూడా మీరు ఈ సమయంలో పొందబోతున్నారని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశి వారికి ఇప్పటి వరకు కూడా మీరు ఏదైతే కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి కూడా కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కూడా మీకు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితానికి దక్కుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ ఏడాది మీరు కొన్ని పరిహారాలు కూడా తప్పకుండా పాటించాలి. ఈ ఏడాది మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ రాశి ఉద్యోగస్తులకు మధ్యస్థమైన సమయం. ఉద్యోగంలో సమస్యలు అధికంగానే ఉంటాయి. మీనరాశి విద్యార్థులకు ఈ సంవత్సరం మధ్యమ ఫలితాలు అయితే కనిపిస్తాయి. జాగ్రత్త వహించడం మేలు. మీనరాశి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వేధించవచ్చు. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. రైతాంగం వంటి రంగాల్లో ఉన్న వారికి ఈ ఏడాది అనుకూలంగా అయితే ఉంటుంది. వ్యాపారస్తులకు అప్పుల సమస్యలు కొంత వేధించవచ్చు కనుక జాగ్రత్త. మీనరాశి వారి ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. ఈ రాశి వారికి కోర్టు వ్యవహారాలు వంటివన్నీ కూడా చాలా ప్రతికూల ఫలితాలు ఇచ్చేవిగా ఉంటాయి. గొడవలకు దూరంగా ఉండండి. మీనరాశి సినీ రంగం, మీడియా రంగాల వారికి అంతగా అనుకూలమైన సమయం అయితే కాదు. ఆరవ స్థానమునందు కేతువు ప్రభావం చేత, చతుర్థ స్థానమునందు బృహస్పతి ప్రభావం చేత అనుకున్న పనులు ఆలస్యం అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు కూడా మీరు చేస్తారు. మీ శత్రువులతో కొన్ని జాగ్రత్తలు వహించాలని సూచన. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, వీరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు నిత్యం గురు దక్షిణామూర్తిని పూజించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించడం కూడా మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోయి మీకు అంతా కూడా మేలే జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మీనరాశి ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఈ రాశి పన్నెండవది. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. అంతేకాదు, ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని అయినా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి లేదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష కూడా తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము.
మీనరాశి వారి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలిగి ఉంటారు. వీరికి తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి జీవితంలో అసలు ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఏదో ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని తలపెట్టలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం ఉండదు. వీరికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతకైతే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పైపైన చూసి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా కూడా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన, అతివేగంగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్సును కలిగి ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశివారు తమ జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరికి తరచూ వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తూ ఉంటారు. మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని కూడా ఇప్పుడు వృధా చేసుకుంటూ ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.